ఏమప్ప దినాం హెల్మెట్ మర్చిపోతున్నాను. ఇఫదు ఊకే ఐదు నూరు రూపాయలు వేస్తే కదా దండము. అమ్మ చాలా అయిపోయి పోలీసు వాళ్ళతోన. ఏం చేయాలప్పా ఈ హెల్మెట్తో దినాము మరిచి మరిచిపోతున్నాను. ఏమి ఎట్లా చేయాలా, ఎట్లా పోవాలా బయటికి అర్థం కావాలి. పనికి ఈ పని పోవాలా, అదే అదే అన్ని ధ్యాస పెట్టుకున్నాలంటే ఏం చేయాలా అర్థం కావాలప్పా. అమ్మ చాలా అయిపోయా, రెండు రెండు చేయాలా, అది పనిది టెన్షన్, ఈ టెన్షన్, చాలా చాలా అయిపోయేది. ఇది హెల్మెట్ మళ్ళా పడుతుండ్రు. అప్పుడు ఇన్నొద్దులు బాగుండ్రి, ఈడు మళ్ళా చాలా చేశారు పోలీసోడు. రేపు పక్కా తీసుకుని పోవాలప్ప ఎట్లని కానీ మర్రాదు ఎట్లని.
హా, ఎందుకు హెల్మెట్ వేసుకొని పండినారు?
నా ఐదు వందల రూపాయలు వేసి సా పోలీసు వాళ్ళతో చాలా చాలా అయిపోయాయి. దానికి నమ్మ వేసుకునే బండి నన్ను అమ్మ చాలా చాలా అయిపోయాది నాకు.
<laughs> No, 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 no. <laughs> No, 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 no.